హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే చిన్న వాళ్ళు దేవునికి వేసుకున్న రోజు అనమాట. అక్క వాళ్ళు కూడా వచ్చేసినారు చూస్తూ చూస్తుండగానే.
అయ్యో బంటి అని ఏడి అని ఎన్నిసార్లు అడిగిండు? ఛీ, అడిగింది.
వచ్చి రాగానే వెళ్ళిపోయింది ఇక పెద్దక్క ఉన్న చిన్నక్క పెద్ద బావాల దగ్గరికి అయితే.
ఆహా. ఆ.
ఇక పెద్ద బావ అయితే ఎత్తుకున్నారు.
ఆహా. అన్న దగ్గర పో, అన్న దగ్గర. అయ్యా సిగ్గుపడతారు ఇద్దరు. అన్న పో, అన్న పో. అరే ఇద్దరికి ఇద్దరు సిగ్గుపడుతున్నారు. ఆ?
ఇక్కడైతే వంటలు చేయడానికి అయితే సిద్ధమైపోతున్నారనమాట. మిగతా వాళ్ళందరూ అయితే ఎక్కడోళ్ళు అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నారు. ఇక్కడైతే మేకనైతే కట్ చేసేసినారనమాట. సో జడితిచ్చినాక ఆ తర్వాత దాని తోలు అయితే అక్కడ వాళ్ళు చేస్తున్నారు. ఇటు సైడ్ అక్క వాళ్ళ మరిది అయింది తమ్ముడైతే పొయ్యి ముట్టించి తలకాయను కాళ్ళు అయితే కాల్ చేస్తున్నారనమాట కట్టెల పొయ్యి పైన. ఇదిగోండి, ఎంతైనా కట్టెల పొయ్యి పైన చేసింది వేరే ఉంటుంది కదా, స్టవ్ మీద కంటే ఎక్కువ కట్టెల పొయ్యి పైన వేస్తూ ఉంటారు. అండ్ అక్క వాళ్ళ ఇంటి పక్కన సరౌండింగ్స్ మొత్తం గుట్టలే ఉంటాయి. చూస్తున్నారు కదా అక్కడ సైడ్కి కనిపించేది. ఆల్రెడీ మేము ఆ గుట్ట ఎక్కేసి వచ్చినాం అనమాట. అంటే మరీ పై దాకా అయితే ఏం ఎక్కలేదు, ఎందుకంటే చాలా హైట్ ఉంది. మళ్ళీ అప్పటికి మేము ఈవినింగ్ వెళ్ళేసరికి లేట్ అయిపోయింది, అందుకోసం అని చెప్పేసి మరీ పై వరకు అయితే ఏం ఎక్కలేదు, కింది వరకే ఎక్కేసి వచ్చేసినాం అనమాట. ఫంక్షన్ అంటేనే వంటలు కదా, సో వంటలు చేయడానికి కోసం అని చెప్పేసి మా బావ వంటలు చేసే వాళ్ళని అయితే పిలిపించినారనమాట. చూసి ఎంత ఫాస్ట్గా కట్ చేసేస్తున్నారు ఉల్లిగడ్డలు. అదే మనం అంత ఫాస్ట్గా కట్ చేసుకుంటే మన ఫింగర్స్ కూడా కట్ చేసేసుకుంటాము. ఇగోండి ఇక్కడైతే కింద ఎక్కనే దుర్గమ్మ అయితే చేసుకున్నారనమాట అక్క వాళ్ళు. లోపల ఇది కిచెన్ లోపల, ఇటు సైడ్ అయితే అక్క వాళ్ళ రూము. ఎప్పుడు చూపించలేదు కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడైతే పెద్ద అక్క వాళ్ళ తోటి కోడలు అండ్ చిన్న అక్క వాళ్ళ ఆడబిడ్డ కూర్చొని ఉంది. అలా చిన్న బాబు పడుకుంటున్నాడు అనమాట, అందుకోసం అని చెప్పేసి ఉయ్యాల ఊపుతా ఉన్నారు. ఇంట్లోనే చీర కట్టేసి ఉయ్యాల కట్టేసారు అనమాట. ఇక చిన్నక్కనేమో హడావిడిగా సామాన్ అన్నీ అందిస్తూ ఉంది. వంట చేసే వాళ్ళకైతే మనం సామాన్ అందిస్తూ ఉండాలి కదా, మసాలాలు అవి ఇవన్నీ. అండ్ ఏంటంటే ఇక్కడ అక్క వాళ్ళ ఇంటి వెనక డోర్ ఓపెన్ చేస్తూనే మనకి ఇట్లా మెయిన్ రోడ్ అయితే ఉంటుంది అనమాట. సో బస్సెస్, ఆటోలు అవి ఇవన్నీ వెళ్తూ ఉంటాయి. రోడ్కే ఉంది అక్క వాళ్ళ ఇల్లు. బంటి ఏమో నేను బయటికి వెళ్తా అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నాడు. అయితే లేదు ఇటు చూడు, ఇగో ఇక్కడ మేకని ఎట్లా క్లీన్ చేస్తున్నారు కట్ చేసినాక అని చెప్పేసి చూపిస్తూ ఉన్నాడు అనమాట. ఈయన ఎత్తుకొని అయినా కానీ అస్సలు వినట్లేదు, కానీ భలే తీస్తున్నారు కదా. ఇక్కడైతే మా చిన్నక్క వాళ్ళ మరదనమాట. ఇప్పటిదాకా తమ్ముడు హెల్ప్ చేసిండు కదా, సో తమ్మునికి వేరే వర్క్ అప్ప చెప్పేసి ఇక్కడ ఈ అన్నయ్యకైతే ఈ పని చెప్తున్నారు. అక్కడనేమో మటన్ కట్ చేసినాక కర్రీ కోసం అండ్ కర్రీబొట్టి కోసం అని చెప్పేసి మటన్ అయితే వేరు చేసేస్తుంది అనమాట. సో ఇక్కడ వంట చేసే వాళ్ళు కూడా వంట చేసేస్తున్నారు. ఇదిగోండి, ఇదైతే కర్రీబొట్టి కోసము. సో అన్నీ మిక్స్ చేసి వండేస్తారు, సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఇది ఏం కనిపిస్తుందనే మొత్తం పొగనే కనిపిస్తుంది.
అండ్ ఇటు సైడ్ అయితే మటన్ కర్రీ అయితే వండేస్తున్నారు అనమాట. అండ్ తినని వాళ్ళకైతే ఇంట్లో చికెన్ కర్రీ అయితే చేస్తున్నారు. చిన్న బాబు వెళ్ళి చెక్ చేస్తూ ఉన్నాడు అనమాట, ఎక్కడ దాకా వచ్చింది ఏంటి అని చెప్పేసి. బ్యాక్ సైడ్ అయితే ఇక మా అత్తమ్మ, మా అక్క వాళ్ళ అత్తమ్మ, అమ్మ వీళ్ళందరూ కూర్చొని ముచ్చట పెడుతున్నారు. ఇక బాగా ఫస్ట్ టైం అనమాట పెద్దక్క వాళ్ళ అత్తమ్మని కలవడం. ఇదిగోండి ఇక్కడైతే అందరు గ్యాంగ్ కూర్చొని ముచ్చట్లు పెడతారు చూడరు. అందరు వాళ్ళ పెళ్ళిళ్ళు ఎట్లా జరిగినాయి ఏందన్న ముచ్చట్లు పెట్టుకుంటున్నారు.
పనీర్ ఒకటే తిన్నదా? అన్నం తింటే
తిన్నాం మేము, అన్నం తిన్నాం. వాటర్
ఖుషి ఏం చేద్దాం చూడ, ఎట్లా ఆడుతాను చూడగా.
ఏంటి ఖుషి?
గ్లాస్ ఆడుతుంది.
Oxygen balloon.
ఇది అక్క వాళ్ళ ఇంటి పక్కన అనమాట. సో ఈ ప్లేస్ కూడా అక్క వాళ్ళదే, ఇక నీట్ చేయలేదు ప్రజెంట్ అయితే అట్లనే ఉంది.
ఖుషి, నీకు హనీ అక్క ఇష్టమా, కుట్టి అక్క ఇష్టమా, బంటి అన్న ఇష్టమా?
ఎవరి ఇష్టం ఖుషిలో?
ఎవరి ఇష్టం కుట్టి?
నీకు ఎవరి ఇష్టం? హనీ అక్కనా, కుట్టి అక్కనా, బంటి అన్ననా?
ఖుషి నీకు ఎవరి ఇష్టం? ఎవరి ఇష్టం అంటే
హనియా కుచియా బంటి అన్ననా?
హనీ అక్కనా, కుట్టియా, బంటి?
ఖుషి. ఏంటిది కుట్టి?
కుటి కుటీశం కుటీశం. ఏమైంది?
వంటలన్నీ అయిపోయినాక ఇక్కడైతే అక్క దేవుని ముందట నైవేద్యం పెట్టేసింది. మెయిన్గా కార్యం ఉంటుంది అనమాట, అందులో కార్యము, ఆ తర్వాత అంతర్పోటీ అంటారు, అవి కూడా పెట్టేసారు. పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి కళ్ళు ఉంటుంది కదా, అది కొంచెం అక్కడ దారలాగా చేసేసి మొక్కుతున్నారనమాట. పక్క నుంచి అత్తమ్మ అండ్ అమ్మ, అక్క వాళ్ళ నాన్నమ్మ వాళ్ళందరూ కలిసి మంచిగా మొక్కు బిడ్డ ఏదైనా ఉన్నా కానీ దోశ ఉంటే పోయేటట్టు మంచిగా చూసుకో అమ్మ అని చెప్పేసి పిల్ల పాపలతో చల్లగా ఉండేలా చూడమని అని చెప్పి మొక్కుమని చెప్పేసి చెప్తా ఉన్నారు వెనక నుంచి. సో అక్క మొక్కుతా ఉంది. మొక్కినాక అక్కడ పెట్టినాం కదా ఇందాక ప్రసాదము అంటే నైవేద్యం, ఆ పెట్టిన దాన్ని ఏం చేస్తారంటే కట్ చేసేసి ఫస్ట్ అక్క వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఒక్క పొద్దుతోటి ఉంటారు కదా, ఒక పొద్దు ఇచ్చినట్టు అవుతుంది అని చెప్పేసి వాళ్ళని తీసుకోమని అంటున్నారు. ఇక్కడైతే అక్క అండ్ చిన్న బావ ఇద్దరు ఫస్ట్ తిన్నాక ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని ఎవరైతే చుట్టాలు ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తారనమాట.
నాకు
పోతు ఫస్ట్ మా కళ్ళొచ్చు సనియా జరా.
కాంచి నాకు. ఏ తుమ్ దచ్చు అద్ర.
తిను. ఎప్పుడెప్పుడు తిందామా?
తీసుకుంటున్నా తీసుకుంటున్నా.
దయం లెక్క తింటున్నావు. ఏ ఆగు బాబాయ్.
खालत ना खालो चुकन की तू खायस नहीं.
హనీ కుటి అక్క కుటి అటు వెళ్ళండి.
మమ్మీ
కుట్టి ఇగో. అబ్బో ఖుషి ఖుషి తింటుందట.
తిను తిను.
బాబా
చపాతీ
ఇది చూడు మమ్మీ.
అవును బావ ఎటు పోయిండు? నరేష్ బావ తీసుకొని పోయిండు తమ్ముడిని. రాజుబావ కారు తీసుకొని నరేష్ బావ తమ్ముడిని ఇంకా వస్తలేరు. బండకి బండిపల్లి వాళ్ళకి ఇప్పుడు చిట్టి
ఇక్కడైతే అందరు తినేస్తున్నారనమాట. నేను, చెల్లె, చిన్నక్క ముగ్గురం కలిసి వడ్డిస్తూ ఉన్నాము. మిగతా అందరికైతే భోజనాలు అయితే వడ్డించేస్తున్నాను అనమాట. అక్కను ఒకసారి ఇటు చూడే అంటే వద్దు వద్దు అని అంటుంది.
ఇప్పుడు చెల్లె వాళ్ళు తింటున్నారు, మేమైతే తినేసినాము. తిన్నది బిచ్చు.
మమ్మీ అమ్మి వర్షం పడుతుంది.
వర్షం పడుతుంది. ఏం తినలే.
వాళ్ళు చపాతీ తిన్నా.
సరే సరే.
నీ పక్కనే కూర్చున్నది మా అత్త.
ఖుషికి ఇక్కడ నిద్ర వస్తుంది, కానీ చిన్న బావనేమో నేను ఎత్తుకుంటా డ్యాన్స్ ఎద్దు రా మమ్మీ అనుకుంటా ఖుషిని ఎత్తుకుంటా ఉన్నాడు. అదేమో చికాకు చికాకు చేసుడు, ఫుల్ ఏడుస్తూనే ఉందన్నమాట. ఎవరు ఎత్తుకున్నాను వాళ్ళ దగ్గరకు అసలు వెళ్ళనే వెళ్ళట్లేదు. అక్కకేమో ఇక్కడ అప్పటికి ఫీవర్ స్టార్ట్ అయిపోయింది. సో కామ్గా కూర్చొని ఉందన్నమాట అక్క. పాపం ఓపిక లేదు, ఏం లేదు. అంతకుముందు కూడా డే నుంచి కూడా అక్కకు ఫీవర్ ఉండే. సో మెడిసిన్స్ వేసుకొని వచ్చింది, ఇక్కడ కూడా వేసుకుంది, కానీ అసలు తక్కువ అవ్వట్లేదు. సరే అని చెప్పేసి ఇక ఉండలేక ఇక్కడైతే వెళ్ళిపోతున్నారనమాట అక్క వాళ్ళు. హనీకి కుటీకేమో వెళ్ళొద్దని ఉండే అనమాట, ఎందుకంటే మేము అందరం ఉన్నాం కదా, సో మమ్మల్ని వదిలి వెళ్ళాలని వాళ్ళకి అనిపిస్తలేదంట. కానీ నెక్స్ట్ డే నుంచి స్కూల్ ఉంది కదా బేటా, మార్నింగ్ వెళ్ళాలి కదా అని చెప్పేసి బావ అనేసరికి పాపం చిన్న మొహం వేసుకొని వెళ్ళిపోయినారు పిల్లలు. అండ్ ఇక అక్క కూడా మళ్ళీ ఫీవర్ ఎక్కువ అయిపోయింది అప్పటికే. ఇక పాపం ఓపిక లేదని చెప్పేసి సరే అని చెప్పేసి అన్నాము, వెళ్ళండి జాగ్రత్త అని చెప్పేసి హనీ కుట్టి వాళ్ళకి కూడా చెప్పేసినాము, సతాయించకండి అని చెప్పేసి. బంటి అప్పటికే పడుకొని ఉన్నాడు. మమ్మీకి అయితే అస్సలు పంపించాలని లేదు, కానీ పాపం అక్కకి ఫీవర్ వచ్చింది, హాస్పిటల్లో చెకప్ చేయిస్తామని చెప్పేసి అన్నాక సరే అని చెప్పేసి అన్నాం అనమాట. కానీ అక్క కూడా ఇక్కడ చూసిరా, అక్క ఫేస్ కూడా బాగా చేంజ్ అయిపోయింది అనమాట. బాయ్ బాయ్, జాగ్రత్త వెళ్ళండి. బాయ్ బాయ్ హనీకుటి, బాయ్.
మెల్లగా బాయ్ నాని, దసరా వచ్చారు.